హాయ్ అండి, ఈరోజు నేను రాజుగారి పులావ్ చేస్తున్నాను. 750 గ్రామ్స్ చికెన్ లెగ్స్ చేయించుకుని తెచ్చానండి. పసుపు, ఉప్పు, నిమ్మరసం కలిపి ఉంచుకున్నాను. ఇప్పుడు గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా, ఒక 10-15 వరకు పచ్చిమిర్చి పేస్ట్ చేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో ఉంది. ఇది మ్యారినేట్ చేసి 1 అవర్ ఉంచుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను. బేషన్ పెట్టుకున్నానండి. కొద్దిగా నెయ్యి, ఆయిల్ వేసుకున్నాను. హోల్ గరం మసాలా సామాన్లు అన్నీ వేసుకున్నానండి. జాజికాయ, జాపత్రి అన్నీ తెలుసు కదా, బిర్యానీ మసాలా అవన్నీ వేసుకుంటున్నాను. బిర్యానీ లవంగ, యాలకులు, మిరియాలు, షాజీరా, సోంపు, స్టోన్ ఫ్లవర్. ఆనియన్స్ ఎక్కువ తీసుకోవాలండి, ఒక పావు కేజీ పైనే ఉంటాయి ఇవి. ఇప్పుడు చిన్న ఆనియన్స్ ఉంటాయి కదండి, సాంబార్ ఆనియన్స్, అవి వేసుకుంటారు ఈ పులావ్లోని. అవి లేవు నా దగ్గర, అందుకే ఉల్లిపాయలు కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. పావు కేజీ పైనే ఉంటాయండి ఉల్లిపాయలు. ఇది సెకండ్ టైం అండి చేయడం, బాగా కుదిరింది, అందుకే మీకు కూడా చూపిద్దామని చేస్తున్నాను. రైస్ ఆల్రెడీ 750 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను కదా, దానికి సమానంగా రైస్ తీసుకొని నీటిలో నానబెట్టి ఉంచుకున్నానండి. ఒక అరగంట నానితే బాగుంటుంది కదా, రైస్ విడివిడిగా వస్తుంది అనమాట. ఈ పులావ్కి చిట్టి ముత్యాలు రైస్ వస్తుంది కదండి, అది ఉంటే బాగుంటుంది. మరి నా దగ్గర దొరకలేదు నాకు ఇక్కడ. మామూలు మనం ఎప్పుడు వండుకునే రైస్ ఉంటుంది కదా, దాంతో చేస్తున్నాను. ఇదే ప్రాసెస్లోని పన్నీర్తో చేసుకోవచ్చు. మళ్ళీ పనసకాయ ఉంటుంది కదండి, పనసకాయ కూడా బిర్యానీ చేస్తారు కదా, పనసకాయలు పెద్ద ముక్కలు కట్ చేసుకొని అది కూడా వేసి చేసుకోవచ్చు. చికెన్ బదులు వేసుకోవచ్చు, ఎందుకంటే అందరూ నాన్ వెజ్ తినేవాళ్ళు ఉండరు కదా, వెజ్ తినేవాళ్ళు అలా చేసుకోవచ్చు, బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు అండి. బాగా వేయించుకుందాము పచ్చివాసన పోయే వరకు. జీడిపప్పు వేసుకుంటున్నానండి ఒక గుప్పెడు. టమాటా ప్యూరీ అండి, ఒక 2 టమాటీలు పెద్దవి తీసుకున్నాను. ఒక చిన్న ఉల్లిపాయ కూడా వేసి మిక్సీ చేసుకున్నాను. బాగా వేగనిద్దాము. వేగిందండి. ఒక 5 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మనం ఇందులోని కారం అది వేయమండి, ఈ పచ్చిమిర్చి మసాలా స్పైసీ సరిపోద్ది మనకి. ఆల్రెడీ చికెన్లో కూడా వేసాం కదా పచ్చిమిర్చి పేస్టు. వేగిందండి. ఇదిగోండి మ్యారినేట్ చేసి ఉంచుకున్నాం కదా, అది వేసుకుంటున్నాను. బాగా కలుపుకుందాము. దీనికి ఉప్పు మసాలా అన్నీ బాగా పడతాయండి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. చికెన్లో ఆల్రెడీ వాటర్ వస్తుంది కదా, మూత పెట్టి ఉంచుకుందాం.
ఇగో 10 నిమిషాల తర్వాత చూద్దాము. మూత తీసి చూద్దాము. వేగుతుందండి. ఇప్పుడు ఒక 4 స్పూన్లు పెరుగండి. స్మూత్గా బీటర్తో బీట్ చేస్తానండి, ముక్కలు ముక్కలుగా ఉండకూడదని. బాగా కలుపుకుందాం. ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాము. చూద్దామండి. రైస్ ఉంది కదండి, అరగంట నానబెట్టాను అన్నాను కదా, అది వేసుకుంటున్నాను. ఇది కూడా ఒక 5 నిమిషాలు కొంచెం బాగా వేగేలాగా వేపుకుందాం. అంటే ఈ మసాలాలు అవి దీనికి పట్టేలాగా కాసేపు కలుపుకుందాం. రైస్ కూడా బాగా వేగిందండి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నాను. కొబ్బరి పాలు ఒక కప్పు వేసుకుంటున్నాను. మిగతా కొలత తెలుసుకండి, 1:2 రేషియో వేసుకోవాలి కదా. 750 ml rice తీసుకున్నాను కదా, దాన్ని గ్లాస్తో కొలుచుకున్నాను. చిన్న చిన్న కప్పులు ఉంటాయి కదా, దాంతో 6 కప్పులు రైస్ అయింది. అది 12 కప్పులు వాటర్ అనమాట. మొత్తం లెక్క పెట్టాను, ఉంచాను, కొలిచేసి వేసుకున్నాను. దీనికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఆల్రెడీ చికెన్లో సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి. బాగా కలుపుకొని మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందాం. వాటర్ మరుగుతుంది కదా, ఉడుకుతుంది కదా. ఇప్పుడు చికెన్ ముక్కల్ని సపరేట్ చేసుకుందాం. చికెన్ ముక్కల్ని సపరేట్ చేసుకోవాలి ఇలా. ఇది వేరే స్టవ్ మీద పెట్టుకుందామండి. తీసాం కదా చికెన్ పీసులు, అవి ఫ్రై చేసుకుందాం. కొంచెం ఫ్రై చేద్దాము. ఫ్రై అయింది కదమ్మా, కొద్దిగా లైట్గా గరం మసాలా వేసుకుందాం. చాలా లైట్గా ఒక పావు స్పూన్ వేస్తున్నాను. కొద్దిగా కస్తూరి మేతి కలుపుకుందాం. బాగా వేగిపోయింది. కొంచెం కొత్తిమీర చల్లుకొని ఇది స్టవ్ ఆపేసుకుందాం. బిర్యానీ ఉడికిందో లేదో చూద్దాం. రైస్ 70% లాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఫ్రై చేసిన చికెను పైన వేసుకుందాం. సిమ్లోని ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. రాజుల పులావ్ రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసుకుందాము. రాజుల పులావ్ రెడీ అండి. దీనికి రైతాతో కాంబినేషన్ బాగుంటుందండి. దీనికి గ్రేవీ కూడా అక్కర్లేదండి. కొంచెం గ్రేవీ ఆనియన్స్ ఎక్కువ వాడాం కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి. గ్రేవీ అక్కర్లేదు. టేస్ట్ చేసి చూద్దాము. చాలా సూపర్గా వచ్చిందండి. మీరు ట్రై చేసి చెప్పండి, కామెంట్ పెట్టండి. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేయండి. Thank you.